ఈరోజు మా ఆదోని నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి సాయి లీలలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వస్తున్నానన్న. అన్న, గత 4 డేస్ కింద మేము చూస్తే మా యువరాజు ఏదో జాబ్ మేళా పెట్టినాడంటే మేము కూడా అబ్బా మా ఆదోని డెవలప్మెంట్ అయ్యింది, మా ఆదోని తలరాత మారింది అనుకున్నాము. ఆ ప్రెస్ మీట్ చూస్తే సుంకులమ్మ గుడి గార సుంకులమ్మ పూజారులు లేకున్నట్లు మౌలాలి పూజారులు ఉన్నట్లు ఉంది. అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుంది ఈ వ్యవహారం. మన విమలారెడ్డి రెసిడెన్సీ 5 స్టార్ హోటల్కి వీళ్ళు ఉద్యోగాలు ఇస్తామని ప్రెస్ మీట్ పెడుతున్నారు. మన పవన్ అన్న గారు ఏదైతే ఆ విమలారెడ్డి సుపుత్రులు ఇంగ్లాండ్లో ఒక జాబ్ చేసుకుంటూ సీఏగా, చార్టెడ్ అకౌంటెంట్గా జాబ్ చేసుకుంటూ గత 20 ఏండ్ల నుంచి ఆయన చేసిన కష్టార్జితంతో ఆ డబ్బుతో ఆయన ఆదోనిలో 5 స్టార్ హోటల్ పెడితే వీళ్ళు ఉద్యోగాలు ఇస్తామని మా యువరాజు చెప్తున్నారు. అయ్యా, ఇది చూస్తే చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుంది ఈ వ్యవహారం. మీరేమన్నా మా ఆదోనిలో ఉపాధులు కల్పించినారా? గత 20 ఏండ్ల నుంచి ఆదోని ప్రజలు మిమ్మల్ని పదవి ఇచ్చినారు. మీరు ఆదాయాన్ని దోచుకొని ఈడ ఉన్న వనరులను దోచుకొని మీరు తెలంగాణను డెవలప్ చేస్తున్నారు. కానీ తెలంగాణలో పెట్టుబడులు పెడుతున్నారు, తెలంగాణలో ఒక పెద్ద భవనం కట్టినారు, తెలంగాణలో వెంచర్స్ వేస్తున్నారు. మీరు ఈ ఆదోని గడ్డ మీద పుట్టినందుకు ఈ ఆదోని యువకులకి ఏమైనా అవకాశాలు కలిగించినారా? ఉద్యోగాల అవకాశాలు ఏమైనా కలిగించినారా? మీరు గత 20 ఏండ్ల నుంచి మీరే ఉన్నారు. ఒక్క సంవత్సరానికి 100 ఉద్యోగాలు అంటే 20 సంవత్సరాలలో మీరు ఒక ఏమన్నా 2000 ఉద్యోగాలు ఏమైనా కల్పించినారా? ఒక్క ఉద్యోగం కూడా కల్పించిన వాళ్ళు లేని వాళ్ళు మీరు ఈరోజు మీరేం చెప్తున్నారు? ఈరోజు మేము 5 స్టార్ హోటల్లో వాళ్ళకి జాబ్స్ ఇప్పిస్తామని. ఏదైతే ఆ పవన్ రెడ్డి అని ఉన్నారో ఆయనకి చాలా మంది చెప్తున్నారు, అయ్యా 100 కోట్ల ప్రాజెక్టు ఇది ఎక్కడైనా తెలంగాణలో కట్టంటే కాదయ్యా, నేను ఈ గడ్డ మీద పుట్టినందుకు నేను ఈ ఆదోని ప్రజలకు ఒక చేయూత చేయాలి, ఒక ఉపాధి కల్పించాలని మంచి మనసుతో ఆయన పెడుతున్నారు. కానీ దాంట్లో మీ ప్రమేయం ఏముంది? అలాగే రెక్క ఆడితే కానీ డొక్క ఆడదు. అలాంటి పేద ప్రజలకు.